ఏమండి, 10 మందికి అన్నం పెట్టిన వాడు 10 మంది అన్నం ఎందుకు లాగేసుకుంటాడండి ఆయన?
అవును అవును అవును
వాళ్ళకి బై బ్లడ్ ఉందండి, బై బర్త్ వాళ్ళ బ్లడ్ లోనే ఉంది వ్యవసాయం చేయటం, ఓ పంట పండించటం, 10 మందికి అన్నం పెట్టడం, వాళ్ళ అన్నదాతలు.
అవును
కాలక్రమేణా ప్రతి వాళ్ళు ప్రొఫెషన్స్ మార్చుకున్నాం మనం.
అవును
ఏమండి, అటువంటిది వాళ్ళు ఎందుకు ఇది చేస్తారండి? అంటే వాళ్ళు ఏదో నేతితో ఉంటారని కాదు, ఇంత దారుణాలు అయితే జరగవన్నది నా ఉద్దేశం.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఇంత ఘోరాలు కలి ఇప్పుడే కనిపించేశాడండి అందరికీ.
అవును
ఎప్పుడో ఎండలో కనిపించాల్సిన కలి ఇప్పుడే కనిపించాడు.
అవును
కలి ప్రభావం అంతా ఇప్పుడే. కలిమాయలో చిక్కి కష్టాల పాలైతే అని రఘువర్ దాస్ గారు పాడేవారు.
అవును అవును.
అది గుర్తుకొస్తుంది అనమాట నాకు. నేను అసలు ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోవాలని ఒక అనుకున్న దాన్ని వద్దు బాబోయ్, ఇదే సేఫెస్ట్ ప్లేస్ అని డిసైడ్ అయిపోయా.
చూడండి
సో నేను అనేది ఏంటంటే, ఇంకా తిరుపతి మీలాంటి వాళ్ళందరినీ కూడా ఆయన చేర్చుకుంటే ప్రక్షాళన అయ్యి మాలాంటి వాళ్ళం వస్తాం సార్. అది ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి దయ వల్ల మీరు టీటీడీ మెంబర్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అమ్మా ఇంకా
నేను ఆనందం పట్టలేకపోయాను ఇంటర్వ్యూలో వాళ్ళు తంబునేలు అలా పెట్టేటప్పటికీ నాకెంత పట్టలేని ఆనందం వేసింది.
అమ్మ అమ్మ
<laughs> అది చెప్పండి సార్ ఇంకా.
అమ్మ అమ్మ చాలా సంతోషం. స్వామివారు ఏదో సంస్కృతంలో మాట ఉంది ఏంటంటే, తేన తేన వినా తృణాగ్రమపి నచలతి, నీ ఆజ్ఞ లేకుండా గడ్డిపోచ కొస కూడా కదలదు అని.
అవునండి,
కాబట్టి ఆయన ఆజ్ఞ ఎలా ఉంటుంది
శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని సామెత ఉంది కదండి.
అదే. కాబట్టి ఆయన ఆజ్ఞ ఎలా ఉంటే అలా ఆయన ఎలా
లేదండి, తనకి ఎవరి దగ్గర కావాలనుకుంటాడో స్వామి నిర్ణయం ఉంటుందండి,
ఆయనకు ఉంటుంది కదా ఆయన ఆలోచన, ఆయన ప్లాను.
ఉంటుంది. మంచి వాళ్ళని నేను అదే చెప్పాను. నేను మొన్న ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టాను, డైరెక్ట్ గా చెప్పటం ఎందుకని. వెంకటేశ్వర స్వామికి నామాలు పెట్టేసి కళ్ళు మూసేస్తే నా కనులు నీవిగా చేసుకుని చూడు అని గుండెల మీద వక్షస్థలం మీద ఉన్న లక్ష్మీదేవికి చెప్పాడు.
<laughs>
అందుకని ఈయన కొంచెం ఏమర్పాటుగా ఉన్న ఆదిలక్ష్మి ఆయన కళ్ళు చేసుకుని ఒక 100 కళ్ళతో ఆవిడ చూస్తోంది. తేడా వస్తే ఆదిశక్తి అవుతుంది, అది ఎవరికి తెలియదు.
<laughs>
ఆవిడ ఒక పక్కన పెడితే భూదేవి ఉండనే ఉంది. ఈయనకేమన్నా చేయాలనుకుంటే ప్రళయమే సృష్టిస్తుంది భూదేవి.
<laughs> అవును.
అటువంటిది ఈయన ఎప్పుడు అప్పు తీర్చేస్తాడా, ఈయన్ని తీసుకుని వైకుంఠం వెళ్ళిపోదామా అని ఆదిలక్ష్మి చూస్తూ ఉంటే ఈ అప్పు ఇంకా పెరిగేటట్టు చేస్తూ ఉంటే ఆవిడ ఏం చేస్తుంది?
<laughs>
అని చెప్పి ఇండైరెక్ట్ గా పెట్టుకున్నాను నేను.
<laughs> అమ్మ అమ్మ అమ్మ.
అంతే కదండి, ఆయనకు వచ్చిన డబ్బులనే దోచేస్తూ ఉంటే ఆయన ఎప్పుడు తీర్చుకోవాలి అప్పు, తన పెళ్లికి చేసిన అప్పు, అంతే కదా.
అవును అవును అవును. <laughs> అమ్మ నిజం నిజం నిజం.
ఈయన ఎప్పుడు పెళ్లి అప్పు తీరుస్తాడా, ఈయన తీసుకుని ఎప్పుడు వైకుంఠం వెళ్ళిపోదామని ఆదిలక్ష్మి is waiting.
అవును.
<laughs> అలా భగవంతుడు చూస్తాడండి తప్పకుండా.
<laughs> అమ్మ అమ్మ అమ్మ.
మనందరికీ మంచి రోజులు వచ్చాయి, ఇంకా ఇంతకంటే మంచి రోజులు రావాలి.
అవును
ఇప్పుడు ఈ రాక్షస రూపంలో ఉన్న ఒక యాక్షన్ తీసుకోవాలి. అది
అవును, చేస్తాడు ఆయన, చూస్తాడు, చేస్తాడు.
తీసుకోవాలి.
నేను విన్నాను, నేను ఉన్నాను అన్నాడు.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి ఆయన ఉన్నాడు, ఆయన విన్నాడు.
ఈయన కూడా దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, అందుకే ప్రూవ్ చేసుకున్నాడు ఆయన.
అవును అవును అవును. అమ్మ అమ్మ చాలా సంతోషం.
అది
మీ
బాగుందండి. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి, ఇదిగో బయలుదేరుతున్నాను ఆఫీస్కి. ఇవాళ ఏదో ఒక అఫీషియల్.
సంతోషం. మీ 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 ఆ సంతోషం అంతా తవ్వుకోవాలి.
అలాగే అవునండి, తప్పకుండా తప్పకుండా
సంతోషపు గనిని తవ్వుకోవాలి, కడుపారా నవ్వుకోవాలి.
తప్పకుండా తప్పకుండా. అవును అవును అవును.
ఎందుకంటే నాకు 20 ఏళ్ల వయస్సు లేనప్పుడే
ఆ,
పెద్ద పెద్ద వాళ్ళతో గంటల కొద్దీ కబుర్లు చెప్పాను. రేయ్ నీకేట్రా ముసలితో కబుర్లు అనేవాళ్ళు.
ఆ, ఆ,
అంటే రసోవై విష్ణు, వాళ్ళ ఏ కవి అనుకోండి, ఆ కవితో కబుర్లు, రచయిత అనుకోండి ఆయనతో కబుర్లు, పద్యాలు వచ్చిన వాళ్ళతో కబుర్లు.
ఆ, అవునండి. ఆ, ఆ,
అంటే దీని వయసుతో సంబంధం లేదు కదా.
అవునండి
ఆ రసపూర్ణ హృదయం ఉండడమే కదా ముఖ్యం.
అవునండి అవునండి.
మా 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 రూమ్లో మేమేం రాసుకున్నాం తెలుసమ్మా?
ఆ,
దాన్ని ప్రింట్ చేయించి ఫ్లెక్సీ వేయించి రూములో వేశాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంటంటే కావ్యశాస్త్ర వినోదేన కాలో గచ్చతి ధీమతాం.
ఆ,
బుద్ధిమంతులైన వారు కావ్య పఠనంలో, శాస్త్ర పఠనంలో, సంగీత సాహిత్య రస సముద్రంలో వినోదిస్తూ కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు.
ఆ, ఆ, ఆ. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఆ,
మరి ఇప్పుడు నేను రాత్రి ఇంటర్వ్యూ ఇచ్చి ఆ ఛానల్ వాళ్ళకి, అదే మొన్న టీటీడీ బోర్డు మెంబర్గా Radha Manohar Das అని పెట్టారు కదా త్రీ మీడియా వాళ్ళే కల్కి సినిమా గురించి ఇంటర్వ్యూ అడిగారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాత్రి నేను పూజ చేసుకుని వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చేసరికి 12 అయిపోయింది.
ఉమ్, ఉమ్,
పడుకుని మళ్ళీ తెల్లారి 3:20కి అప్పుడు లేచి టెంపుల్కి వెళ్ళి 3 టెంపుల్లో కీర్తనలు పాడి మళ్ళీ జపం చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి స్వామివారికి నివేదన చేసి మళ్ళీ మేడ మీదకి వెళ్ళి హోమం చేసి పూర్తయ్యాక మీకు ఫోన్ చేశాను.
ఉమ్. కల్కి బాలేదన్నారండి అంత.
ఏమో నాకు రివ్యూ కానీ టాక్ కానీ బాగా వచ్చింది. మరి నాకు పంపించినవి బ్యాడ్ టాక్ ఏమి నాకు రాలేదు. మరి అందులో అమితాబ్ బచ్చన్
ఉమ్. అంటే కొంచెం హనుమాన్ని ఇమిటేట్ చేశాడు, హనుమాన్ ఛాయలు కనిపించినాయి.
ఏదైనప్పటికీ టాపిక్ అయితే చాలా ఇంపార్టెంట్ టాపిక్.
అవునండి.
అశ్వత్థామ, మహాభారతం, కల్కి భగవాను అంటే హోప్లెస్ పీపుల్కి ఒక హోపు.
అవును. హ్మ్.
ఆ విషయాన్ని టచ్ చేసినందుకు నాగాశ్విన్ తోపు.
<laughs>
నాకు ఎప్పుడైనా కనపడితే ఖచ్చితంగా తీసుకుంటా స్నాపు.
బావుంటుందండి. ఆ!
పురాణాన్ని పురాణాన్ని కానీ పక్కదారి పట్టిస్తే చీరేస్తా వీపు.
ఆ! <laughs> ఆ!
అంతే అంతే.
బావుంది. చాలా బావుంది.
అమ్మ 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 అమ్మ.
ఆ!
అందుకని నేను సినిమా చూస్తాను, హైదరాబాద్ వచ్చే చూస్తాను, 2వ తారీఖు కానీ 3వ తారీఖు కానీ.
హ్మ్. ఆ! సార్. సార్.
అమ్మ అమ్మ అమ్మ, మనం కూర్చుందాం ఒకసారి చక్కగా.
అలాగే. అలాగే సార్.
అవన్నీ ఏదో ఆవు కదా నెమరు వేసుకున్నట్టు, మీరు ఆ రస సముద్రంలో మీరు మరి పురాణం వారు కదా, అందుకని పురాణం వారు ఆ గతకాలపు పురాణం అంతా మీరు పెద్ద పెద్ద వాళ్ళని కలిశారు, అంజలీదేవి గారిని కలిశారు, ఎన్టీఆర్ని కలిశారు, భానుమతి గారు.
తప్పకుండా. తప్పకుండా. అవునండి. హ్మ్. భానుమతి, ఉషారమణి, శాంతకుమారి.
అమ్మ ఎంత మీ
మీకిస్తాలెండి ఆ ఇంటర్వ్యూస్ అన్ని ఒక పెన్ డ్రైవ్‌లో.
అయ్యో ఖచ్చితంగా అమ్మ, ఖచ్చితంగా అమ్మా. నేను మీతో చెప్పాను అంజలి గారిని కలవాలి, ఎంతో ఆశపడ్డాను, కానీ కాలం ఆవిడని తీసుకుపోయింది.
ఆ! హ్మ్. ఆ! బంగారు తల్లండి.
ఎందుకంటే
నిజంగా మీరు గనక కలిసుంటే చాలా సంతోషపడేవారు.
అసలు ఎంత ఆనందం అంటే నాకు ఇంక మనసులో ఏం గుర్తురాదమ్మా. సందేహింపకుమమ్మ రఘురాము ప్రేమను సీతమ్మ, సందేహింపకు మమ్మ,
అవునండి. ఆహా!
రఘుకులేసుడే ధర్మము వీడి మరో బామతో కూడిన నాడు.
అన్నప్పుడు ఆవిడ ఎక్స్‌ప్రెషన్ చూడండి.
అసలు ఆవిడ అసలు ఎంత ఏమిటో అసలు వాళ్ళు నటించలేదమ్మా, జీవించారు.
వాళ్ళు దైవాంశ సంభూతులండి ఒక రకంగా చెప్పాలంటే.
మళ్ళీ కాకపోతే
అంశ లేకపోతే ఆ పాత్రలో జీవించలేరండి.
ఏం చిన్న విషయమా రామవద్ద?
ఎన్ని దశాబ్దాలు గడిచినా గూడా నేను చెప్పా, కళ్యాణ సీత అంటే గీతాంజలి. అంటే అంజలిదేవి. వీళ్ళిద్దరే.
అంతే.
ఇంకెవరు లేరు.
అమ్మో తెలుగువారి సీతలు
హ్మ్.
కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
అవునండి. గీతాంజలి గారు.
ఎంత పొంగిపోతామమ్మా ఏ రోజైనా, ఏ రోజైనా అలా పొంగిపోవడానికే కదమ్మా నందతి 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 నిత్యం అన్నారు.
అవును. అవునండి.
అలా ఆస్వాదించడానికి ఆనందించడానికి కాకపోతే ఈ జీవితం ఏడవడానికి ఏడిపించడానికే
<chuckles> ఏమండి, చెక్క ముక్కలకి ఏం తెలుస్తుందండి?
చిన్న జీవితం. <laughs> ఏడుపు గొట్టు.
చెక్క ముక్కలకి స్పందన ఏం తెలుస్తుందండి?
అందుకే చెప్తాను నేను, ఏడుపు గొట్టు మతాలు ఎడారి మతాలు.
హ్మ్.
ఈ ప్రపంచం, నేను భగవంతుణ్ణి కోరుకుంటున్నాను, స్వామి నా రాష్ట్రం బాగుండాలి, నా దేశం బాగుండాలి, విశ్వనాథుడా ఈ విశ్వమంతా బాగుండాలి.
హ్మ్. హ్మ్.
వేదం అదే చెప్పింది, ఉపనిషత్తు అదే చెప్పింది, పురాణం అదే చెప్పింది.
హ్మ్. అవును సార్.
అమ్మ అమ్మ మనం ఖచ్చితంగా మీరు నేను రాకి, మీరు నాకు ఇంటర్వ్యూ బాకీ,
<laughs> అలాగే.
ఇవ్వకపోతే నేను మూకి, ఆ తర్వాత no talkie, I will play hockey.
అలాగే. అలాగే తప్పకుండా.
అమ్మ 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 మీరు ఇప్పుడు ఫోన్.
తప్పకుండా. వందనాలండి. వందనాలు గురువుగారు. నమస్కారం. ఆ!